మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? ఈ నెల ప్రత్యేకంగా ఎలాంటి ఫలితాలు వీళ్ళు చూడబోతున్నారు? ఎటువంటి ఎటువంటి విషయాల్లో ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలంటారు?
చాలా మంచి విషయం అడిగారు. మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల మాఘమాసం అంతా కూడా ఒక మాటలో చెప్పాలంటే సర్వ విధాలా కూడా వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మేషరాశి జాతకులకి మామూలుగా చాలామంది అడుగుతూ ఉంటారు, ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు ఏమని, ఏ పేరు మీద ఏ రాశి అని కూడా మనం చెప్తూ ఉన్నాం. కానీ ఇంకా కొంతమందికి పాపం, అందరికీ కాదు, కొంతమందికి పల్లెల్లో ఉన్న వాళ్ళకి అర్థం కాక దానికోసం మళ్ళీ డౌట్గా అడుగుతూ ఉంటారు. అందుకనేసి వాళ్ళకి అక్షరాలతో సహా మనం క్లియర్గా తెలియచేద్దాం. మేషరాశి అశ్విని నక్షత్రం చు పేరు మీద, చే పేరు మీద, చో, అలాగే లా అక్షరం మీద, ఈ నాలుగు అక్షరాలలో ఎవరి పేరైనా ఉంటే అది అశ్విని నక్షత్రం మేషరాశి. భరణి నక్షత్రం వచ్చేటప్పటికి లి, లు, లే, లో ఈ అక్షరాల మీద పేర్లు ఉన్నటువంటి వాళ్ళు భరణి నక్షత్ర జాతకులు మేషరాశి. తర్వాత కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం ఆ అక్షరం మీద, ఆ అంటే ఎన్నో పేర్లు వస్తాయి, ఆది, అవి, ఆంజనేయులు, ఇలా పేర్లు ఎన్నో వస్తుంటాయి, ఆదిలక్ష్మి, ఇలా అన్నీ. అయితే ఈ అక్షరం మీద పేరున్నటువంటి వాళ్ళందరూ కూడా కృత్తికా నక్షత్ర జాతకులు ఒకటో పాదము మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు. అయితే ఎవరికైనా సరే తలరాత ప్రకారంగానే బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళ పుట్టినటువంటి సమయం ప్రకారంగానే పేరు పెట్టాలి. ఆ విధంగానే వాళ్ళ తలరాత అనేది జరుగుతూ ఉంటుంది. అయితే డేట్ ఆఫ్ బర్త్లు కొంతమంది లేదా చాలామంది కూడా రాసుకొని ఉండరు కాబట్టి, పెద్దవాళ్ళు రాసి ఉండరు కాబట్టి తెలియక పేరు మీద చూసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు లేనప్పుడు, లేని పక్షాన పేరు మీద చూసుకోవడమే సెకండ్ ఆప్షన్ ఉత్తమం. అదే జీవితము తలరాత అంటే పొరపాటు, అది కొంతవరకు మాత్రమే నామ నక్షత్రము అంటారు, కొంతవరకు మాత్రమే వర్తిస్తుంది. పూర్తిగా ఏ టు జెడ్ అన్ని విధాలా కూడా ఆ పేరు మీద మాత్రం ఎవరికీ వర్తించదు.
అలాగే మన యొక్క సాటిస్ఫై కోసం తెలుసుకోవడం. ఇంకా కూడా చెప్పాలి అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ పుట్టినటువంటి నక్షత్రం కూడా తెలుసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్లు రాయని పక్షాన కూడా పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క చేతి ముద్రలు తీసుకొని దాని ప్రకారంగా వాళ్ళు ఏ సంవత్సరం పుట్టారు, ఏ మాసంలో పుట్టారు, ఏ డేట్లో పుట్టారు, వచ్చి పోయి కూడా ఏ సమయంలో కూడా పుట్టారు, ఉదయమా మధ్యాహ్నమా సాయంత్రం అనే యొక్క ప్రకారంగా కూడా మనం వాళ్ళ యొక్క జాతక నక్షత్రం, జన్మ నక్షత్రంతో సహా వాళ్ళ జీవిత యొక్క బుక్కు వివరణ కూడా ఇవ్వచ్చు. సరే, ఇవన్నీ పక్కన పెడితే మేషరాశి ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మాఘమాసంలో ప్రతి రంగంలోనూ అభివృద్ధి మార్గాలే అధికంగా ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే తొందరలో కూడా శుభవార్తలు వింటారు. వివాహం కూడా చకచక జరిగిపోతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి ప్రతి రంగంలోనూ అంటే విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి అనువైన కాలం, భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా వీళ్ళు ఒక మాటలో చెప్పాలంటే ఎక్కువ శాతము ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే అవకాశమే అధికంగా ఉంది. అటు మగపిల్లలు కావచ్చు, ఇటు ఆడపిల్లలు కావచ్చు, ఇద్దరు కూడా కొన్ని కొన్ని రాసుల వాళ్ళు ఆడపిల్లలు చాలా మంచి ఉన్నత విద్యావంతులయ్యే అవకాశం ఉంది. కానీ మేషరాశి జాతకులు మాత్రం ఇటు మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు కూడా అధిక శాతం మంచి మార్కులతోటి స్కూల్కి ఫస్ట్ కావచ్చు, లేదంటే స్టేట్ ఫస్ట్ ఫస్ట్ కూడా రావచ్చు. అంతటి మంచి అనుకూలమైనటువంటి కాలం. వీళ్ళందరూ కూడా ప్రశాంతంగా కాస్త శ్రద్ధ పెట్టి చదివినట్టు ఇంకా కూడా దగ్గరికి వస్తుంది. కాబట్టి మంచి గుర్తింపు, మంచి ఉన్నత ఇంకా కూడా ఉన్నత అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. అటు తల్లిదండ్రులు, కుటుంబము, ఫ్రెండ్స్ సర్కిళ్ళు, అందరి అందరి యొక్క టీచర్ల యొక్క సమ సమ అదే వాళ్ళ యొక్క ఇది కూడా వీళ్లకు ప్రశంసలు పిల్లలకి కలిగే అవకాశము ఉంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ రెండు మాసాల్లోనే ఉద్యోగంలో సెటిల్ అవుతారు. ఈ యొక్క ఫిబ్రవరి, మార్చి నెల ఈ రెండు మాసాల్లోనే ఇప్పుడు ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి తప్పకుండా సక్సెస్ అవుతారు. మంచి ఉన్నత ఉద్యోగంలో స్థిరపడతారు. విదేశీయాన యోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు సద్వినియోగపరుచుకుంటారు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని విదేశాలకు కూడా వెళ్ళి స్థిరపడతారు. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఆగిపోతూ అనుకున్న పని కాక తీరా ఒక అన్ని అన్ని విధాలు అన్నీ అయిపోయాయి అని మళ్ళీ ఏదో ఒక రకంగా పెండింగ్ పడి ఇటువంటి సమస్యలతో బాధపడినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం, అంటే ఊహించని విధంగా అనుకోని విధంగా ఫెయిల్ అయినటువంటి సమస్యలతో బాధపడుతూ, ఏది విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసి ఫెయిల్ అయిన వాళ్ళు, కుదరక సక్సెస్ కాక అటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ సక్సెస్ అవుతుంది. విదేశాలకు వెళ్తారు, స్థిరపడతారు. మంచి ఉద్యోగంలో స్థిరపడడమే కాకుండా అక్కడ మంచి గుర్తింపు పొందడం, ప్రమోషన్ కూడా పొందడం. ప్రమోషన్ అంటే ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా లీడర్ పొజిషన్ అంటారు, ఏమంటారు, స్టాఫ్ లీడర్ అంటారుగా. ఉద్యోగంలో కూడా వంద మంది ఉంటారు. ఆ వంద మందిలో కూడా ఆ ఉన్నటువంటి వాళ్ళకి స్టాఫ్ లీడర్ పొజిషన్ కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా మేషరాశి వాళ్ళకి ఉన్నత ఉద్యోగ అవకాశము ఉంది. అలాగే ఇదే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఇప్పుడు విశేషమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. భూముల పైన ఆధారపడి భూములు అమ్మడాలు కొనడాలు, ఇల్లు అమ్మడాలు కొనడాలు, ఇటువంటి విషయాలలో ఈ మేషరాశి వాళ్ళకి ఊహించని విధంగా ఉన్న ఫలాన అనుకోని విధంగా, అంటే ఇన్ని రోజులు కష్టపడ్డారు, అవుతుందా లేదా దానికోసం అప్పులు చేసుకొని ఇంట్లో కూర్చొని తింటూ చేతిలో చిల్లుగవ్వ లేకుండా బాధపడుతూ ఏమిటా అని అన్ని విధాల ఆలోచిస్తూ మదన పడుతూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఊహించని విధంగా ఈ యొక్క ఫిబ్రవరి మా ఈ వచ్చే మార్చి నెలలో కూడా వీళ్ళకి ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి అంటే అధిక లాభాలు గడించే అవకాశం, లక్షల్లో కో లేదా కోట్లల్లో కూడా, అంటే ఎవరి స్తోమతను బట్టి ఎవరి స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి వాళ్ళు కోట్లల్లో కూడా లాభాలు పొందే అవకాశం ఉంది. ఇంటిల్లపాది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా భార్యాభర్తల మధ్య ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, ఇద్దరి మధ్య కీచులాట్లు జరుగుతున్నటువంటి వాళ్ళు, ఎప్పటి నుంచో కొట్టుకుంటూ కొట్లాడుకుంటూ ఒకరినొకరు ఇంట్లో మనస్థిమితం లేక ఇబ్బంది పడినటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాసంలో కలుసుకుని ఒక స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరపడేటువంటి ఆలోచనలుతో ముందుకు పోవడం సాగుతుంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి పట్ల ఒకరు ఒకరు కోపతాపాలన్నీ కూడా వైదొలిగిపోయి ఒకరి పట్ల ఒకరు మంచి ఆలోచన అవగాహనతోటి సంతాన విషయంలో ప్రిపేర్ కావడం కానీ, అలాగే ఆస్తిపాస్తులు స్థిరాస్తుల్లో కూడబెట్టడం కానీ, కొన్ని కొన్ని ఉన్నత రంగాలకి శ్రీకారం చుట్టడం కానీ, వ్యాపారాలు కావచ్చు, లేదంటే గృహ నిర్మాణాలు కావచ్చు, ఇటువంటి వాటికి కూడా అనుకున్న తడవే నెరవేరుతుంది. వాహన సౌఖ్యం కూడా ఉంది. అందమైనటువంటి సుందర వాహన యోగ వాహన యోగ ప్రాప్తి కూడా ఉంది. అలాగే ఆభరణాలు, వస్తువులు, మళ్ళీ విశేషమైనటువంటి ఉన్నత వస్తువులను సేకరించడం, అంటే బంగారు, వెండి ఇటువంటివన్నీ కూడా సేకరించడము, విందులు వినోదాలలో అధికంగా పాల్గొనడము, అంటే వీళ్ళల్లోనే శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది, లేదంటే అధికంగా శుభకార్యాలలో ఇతర యొక్క శుభకార్యాలలో పాల్గొనడం కానీ, ఇలా ఒక మాటలో చెప్పాలంటే మేషరాశి వాళ్ళకి మూడు పువ్వులు ఆరు కాయల్లా సంతోషంగా వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా కొట్టుకుపోతాయి.
ఏలినాటి శని తీవ్రత అంతగా ఉండకపోవచ్చు అంటారా? దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు?
ఏలేనాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో వీళ్లకు ఈ ఈ యొక్క రెండు మాసాలు కూడా చెప్పాలి అంటే మాఘమాసం అంతా కూడాను, తర్వాత పాల్గొన మాసంలో కూడాను ఊహించినటువంటి రాబడి, తర్వాత శత్రువులు కూడా మిత్రులై, వీళ్ళకు శత్రువులు అధికమే. ఎవరికి? మేషరాశి వాళ్ళకి. ఇంట్లోనే శత్రువులు ఉన్నారు, బయట చుట్టూ శత్రువులే ఉన్నారు. కానీ వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించే అటువంటి అనుకూలత కూడా ఉంది. ఏలేనాటి శని ప్రభావం అంటే ఎంతవరకు అంతవరకే. ఎప్పుడు అంటే ఇరవై నాలుగు గంటలు అన్నట్టుగా సంవత్సరం పూర్తిగా ఉండదు. పట్టు విడుపు అంటారు. ఏమంటారు? పట్టు విడుపు. పట్టు విడుపు అంటే పట్టడం అంటే పూర్తిగా అన్ని విధాలా టైట్ చేయడం, ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టడం, అలాగే ఊహించని సంఘటనలు అంటే దుర్ఘటనలు అంటే ప్రమాదాలు అవి జరిగిపోతూ ఉండడం, అంటే క్షణం చిత్తం క్షణం మాయమన్నట్టుగా జరిగిపోతూ ఉండడం, మనం అనుకున్నది ఒకటైతే జరిగేది రివర్స్లో ఉంటుంది. మనం పాజిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రివర్స్ అవుతూ ఉంటుంది. ఇలా మంచి వాళ్ళందరూ కూడా శత్రువులుగా మారడం, కుటుంబ సభ్యులు కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, భార్య కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఊహించినటువంటి సంఘటనలు అంటే ఇవే నెగిటివ్ సమస్య. అలాగే దాన్ని పట్టు అంటారు. ప్రతి విషయాల్లో కూడా పట్టుకోవడం, పూర్తిగా అన్ని విధాల సర్వ విధాల టైట్ చేసేయడం, దాన్నే పట్టు. విడుపు అంటే అన్ని విధాల వదిలేయడం, అన్ని విధాల అంటే స్వేచ్ఛగా వదిలేయడం. ఇప్పుడు మనము మన శరీర ఇది లేదంటే మనకు చుట్టూ జరిగేటువంటి ఆ స్మెల్లు, వచ్చేటువంటి అన్నీ కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. ఏమిటి ఎలా ఉంది అనేది కూడా ఆ మనిషికి అర్థమవుతుంటుంది. పాజిటివా లేకపోతే నెగిటివా అనేది కూడా. ఎక్కువగా చెప్పాలంటే ఎదుటి వాళ్ళ ఒక ఎక్స్ప్రెషన్, స్మైలే తెలిసిపోతుంటుంది. పట్టు అంటే ఎదుటివాడు కోప్పడుతూ ఉంటాడు, మంచివాడు కూడా చిరాకు పడుతూ ఉంటాడు, కోప్పడుతూ ఉంటాడు, అక్కడే అర్థమైపోతుంటుంది. అదే విడుపు అంటే కోపిష్టి, మూర్ఖుడు, పిసినారి కూడా మనకు రెస్పాండ్ అవుతాడు, సహాయం చేయడానికి, సహకారాలు, సహాయ సహాయాలు చేయడానికి, ఇటువంటివన్నీ విధాలు కూడా తను మనకు ఇష్టం చూపుతుంటాడు అనమాట. అంటే మనకు ఆడ ఒక క్లారిటీగా అర్థమైపోతుంది. వాళ్ళ ఎక్స్ప్రెషన్ అంటే కోపము చూపించే దాని బదులు కాస్త చిరునవ్వు చూపిస్తారు. అక్కడే ఆ ఎక్స్ప్రెషన్ అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతూనే ఉంటుంది. కాకపోతే ఇందాక చెప్పినట్టుగా కొంతమంది మాయలో ఉండిపోతూ ఉంటారు, కొంతమంది జ్ఞానం అంటే తెలివి, జ్ఞానం అనేది దైవికంగా మాత్రమే వస్తుంది. దైవికంగా అంటే మన స్పిరిచువల్గా ప్రశాంతంగా, కూల్గా, రిలాక్స్గా మనం ఆలోచన, థింకింగ్ అనేది భగవంతుణ్ణి మనసులో రివైండ్ చేసుకుంటూ, దృష్టిలో అంటే మనం మేల్కొనున్నా నిద్రపోతున్నా కల ఎలా కంటుంటామో అలా భగవంతుని మనము స్మరిస్తూ ఆలోచిస్తూ ఉంటామో అప్పుడే మనకు పాజిటివ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే మన సర్వకార్య సిద్ధి అనేది ఆ పాజిటివ్, ఆ గాలి రూపంలోనే మనకు అన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి, సక్సెస్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనిషికి ఒక ఆశయ, ఆశయము, ఆశ, ఇంట్రెస్టు అన్నీ కలుగుతూ ఉంటాయి. అంటే ఏ పనైనా చెయ్యాలి, మనకు అనుకున్న పని అవుతుంది అంటే చెయ్యాలనిపిస్తుంటుంది. మనము అనుకుంటున్నా అది చెయ్యాలని ఉత్సాహం చూపినా కూడా అది కాకపోతే ఏమవుతుందంటే ఎంత చేసినా ఇంతే కదా, ఎన్నాళ్ళు చేసినా ఇంతే కదా,
నా జీవితం ఏం మారట్లేదు కదా.
ఏం మారడం లేదు అని వాడు ఇంకా డల్ అయిపోతూ ఉంటారు. ఇలా ఇవన్నీ కూడా వీటికన్నిటికీ మూలం, వీటికన్నిటికీ కారణం ఏంటంటే గ్రహస్థితుల యొక్క సంచార ప్రభావం. సంచారం అంటే మనం ఎలా తిరుగుతూ ఉన్నామో పని మీద, ఇల్లు, ఇది ఊరు, నగరము, లేదంటే రాష్ట్రము, లేదా విదేశాలను ఎలా తిరుగుతూ ఉన్నామో ఆ విధంగానే గ్రహస్థితులు మనకు కనిపించకుండా గాలి రూపంలో మనల్ని అనుక్షణం గాలి రూపంలో మన చుట్టూ సంచరిస్తూనే ఉన్నాయి. మన చుట్టూ పది మంది మన కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా సంఘ సభ్యులు కావచ్చు, ఎలా తిరుగుతూ ఉన్నారో అదేవిధంగా గాలి రూపంలో వాళ్ళు పరోక్షం అంటారు, కనిపించకుండా తిరుగుతూ ఉంటారు. మనం మాట్లాడే మాట, మనం ఆలోచించే ఆలోచన, ఈ రెండు వాళ్ళు గమనిస్తూ దాన్ని తదాస్తు దేవతలని కూడా వీళ్ళని అంటారు. గ్రహాలే దేవతలు మనకు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలే మనకు దేవతలు. అంటే సనాతనంగా చెప్పాలి అంటే సూర్యచంద్రులే, నక్షత్రాలే మనకు దేవతలు. కాబట్టి ఈ విధంగా మనల్ని వాళ్ళు అనుక్షణం వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ అబ్జర్వేషన్లో ఉన్నాం కాబట్టి ఆ విధంగా వీళ్ళ అనుగ్రహం అనేది వీళ్ళకు సంపూర్ణంగా ఉంది. ఎవరికి? మేషరాశి వాళ్ళకి.
ఇంకా పరిహారాలు అంటే ఏం చెప్తారు గురుగారు? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
మంచి విషయమే. వాస్తవంగా నెగిటివ్ కష్టాల్లో, సమస్యల్లో ఉన్నప్పుడే ఎవరైనా దేవుడి గురించి ఆలోచన చేస్తారు. ఎందుకంటే జీవితం పైన బ్రతకాలి కాబట్టి, ఆశ ఆశయాలు నెరవేరాలి కాబట్టి పూజిస్తారు ఎవరైనా. కానీ బాగున్నప్పుడు అవసరం లేదు చెప్పాలంటే ఒక మాటలో, ఎందుకంటే సమయం ఉండదు. ఏమిటి? ఎందుకంటే అంత బిజీ అయిపోతుంది కూడా, విడుపు అయిపోయింది కాబట్టి అన్నీ మనకు అనుకూలంగా వస్తూ ఉన్నాయి. ఆ పాజిటివ్ అనేది దైవానుగ్రహం. దైవగ్రహ దైవానుగ్రహం ఉంది కాబట్టి మనకు అన్నీ కూడా ఒక క్షణం కూడా ఖాళీ లేకుండా బిజీగా ఉంటారు. ఆ పనులు ఆ పనుల ద్వారా వాళ్ళకి సంపాదన, ఇలా ఎవరెవరి వృత్తి, ఎవరి ఉద్యోగం, ఎవరెవరి వ్యవసాయం కానీ ప్రతి రంగాలలో కూడా వాళ్ళు నిమ నిమగ్నమైపోయి ఉంటారు. ఒక పని కాదు, రెండు నాలుగైదు పనులు చేస్తూ నాలుగు విధాల కూడా డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు కాబట్టి అదే దైవానుగ్రహం ఒక మాటలో చెప్పాలి అంటే. అయితే తెలివైన వాళ్ళు, జ్ఞాని ఏం చేస్తారంటే ఎంత బిజీ ఉన్నా దైవారాధనకి, భగవంతుడి సేవకి ఒక కనీసం ఒక పదహైదు నిమిషాలు కేటాయిస్తారు. ఏమిటి, పది పదహైదు నిమిషాలు టైం అన్నా కేటాయించాలి. అది జ్ఞాని చేసే పని. ఎంత బిజీ ఉన్నా కూడా మన మన పని మనం చేసుకుంటూ, మన ప్రయత్నాలు మనం చేస్తూ ప్రతిరోజు కూడా దైవారాధన చేసేటువంటి వాడే శాశ్వతమైనటువంటి అభివృద్ధి, లేదా భక్తుడు, మంచి గుడ్ పర్సన్ తను అన్ని విధాలు కూడా, సర్వ విధాలు కూడా అని అర్థము. జ్ఞాని అంటారు అతనిని. అతను ఏంటంటే ఎన్ని పనులున్నా కూడా, బాగున్నా బాగా లేకపోయినా కూడా తను భగవంతుని యొక్క సేవలో ఒక కనీసం పదహైదు నిమిషాలన్నా కేటాయించి చేస్తూ ఉన్నాడు అంటే తను ఎప్పటికైనా కూడా కింగే, తను ఎప్పటికైనా రాజే. అదే పడ్డవాడు చెడ్డవాడు కాదు. అంటే కష్టాలలో పడ్డాడంటే వాడు జీవితాంతం కష్టాల్లో ఉండడు, వాడు మళ్ళీ కోలుకుంటాడు. కోలుకున్నాడంటే డబల్ ఉంటుంది. ఏముంటుంది? ఇంకా వాడి స్థాయి ఊప స్టార్ట్ అయిందంటే చుట్టుపక్కల ఎవరూ వాడిని మళ్ళీ రీచ్ కాలేరు, అంత అభివృద్ధి ఉంటుంది అంత. అందుకే వీళ్ళకు దృష్టి దోషాలే ఎక్కువ. ఎందుకు దృష్టి దోషాలంటే చూసే వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా వీడు బతికేస్తున్నాడు, వీడు ఎలా బాగా డెవలప్మెంట్ అవుతున్నాడు, ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతున్నాడు, మనము సంవత్సరాల తరబడి కష్టపడినా కష్టంగా ఉంది, వీడు ఒక రోజులోనే మాయ మాయలాగా మెరకల్లాగా సంపాదించేస్తాడు అని చెప్పేసి చుట్టూ చూసే వాళ్ళందరూ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఎవరి ఏమిటి, ఎవరి యొక్క మాటలు ఏమిటి, ఎవరి యొక్క నడవడిక ఏమిటి, ఎవరి ఎవరి సంపాదన ఎంత అనేది కూడా చుట్టూ వంద మంది గమనిస్తూనే ఉంటారు. ఎందుకంటే వాడు సంపాదించలేకపోయినా వీడు ఎలా సంపాదిస్తున్నాడు అనేది అబ్జర్వేషన్ చేసే వాళ్ళు ఎక్కువ. మనం వాడిని ఫాలో కావాలి అనే వాళ్ళు కూడా ఎక్కువ. ఎందుకంటే వాడు బాగా సంపాదిస్తున్నాడు, అన్ని రంగాల్లో బాగున్నాడు, పది మందిలో వాడికి మంచి పేరు ఉంది, ఎలా వస్తుంది, మనం కూడా వాళ్ళలాగా ప్రయత్నం చేస్తే మనం కూడా బాగుపడతామని చెప్పేసి వాడి ఆలోచన ఉంటుంది. లేదా ఇంట్లో కుటుంబం యొక్క పెద్దల సలహా కూడా ఉంటుంది. ఏమని, నువ్వు ఎక్కడేసిన గొంగడి ఆడనే ఉంటావు, నువ్వెంత చేసినా ఇది పక్కింటి వాళ్ళు చూడు, ఆ అబ్బాయి చూడు, లేదంటే ఆయన చూడు, వాళ్ళు ఎలా ముందుకు వెళ్తున్నారు, అన్ని విషయాలలో బాగా సంపాదిస్తున్నారు, ఇల్లు కొన్నారు, కారు కొన్నారు, పొలాలు కొన్నారు, నగలు కొన్నారు, ఎంత డెవలప్మెంట్ అవుతున్నారో వాళ్ళనన్నా చూసి నేర్చుకో. ఏమిటి, నువ్వెట్లా సొంతంగా ఎదగలేకపోయినా వాళ్ళనన్నా చూసి నేర్చుకో అని చెప్పి పెద్దవాళ్ళు పాజిటివ్ని సలహా ఇస్తారు. అట్లా ఆ విధంగా ఈ మేషరాశి వాళ్ళని తీసుకొని చూసి ఇన్స్పిరేషన్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఎక్కువే. అందుకనేసి అందరి దృష్టి వీళ్ళపైన ఉంది అని అర్థం, అందరి దృష్టి అలా ఆ విధమైన అయినటువంటి ఇది ఉంది. మీరు అడిగినట్టుగా వీళ్ళకి మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఈ మాసాలు రెండు మాసాలు కూడా బాగానే ఉంది కాబట్టి ఎక్కువ శాతం మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఒక మాటలో చెప్పాలంటే ఆదివారం గాతువారం కాబట్టి వీళ్ళకి ఆదివారం రోజున విష్ణువుని పూజించడం, ఎవరిని? మహావిష్ణువుని, వెంకటేశ్వర స్వామి కావచ్చు, చెన్నకేశవ స్వామి అని కావచ్చు, లేదా మహావిష్ణువు, ఇలా మహావిష్ణువు శ్రీమన్నారాయణ్ణి ఆదివారం రోజున పూజించడం వల్ల, అది కూడా లక్ష్మీనారాయణుల్ని, ఎవరిని? లక్ష్మీనారాయణని పూజించడం వల్ల వీళ్లకు విశేషంగా కలిసి వచ్చే అవకాశము ఉంది. కొంతమందికి ఇక్కడ ఇష్టదేవతాభ్యో నమః అంటాం. ఏమిటి? ఇష్ట దేవతాభ్యో నమః. కొంతమందికి శివుణ్ణి పూజించినట్టు అయితే వీళ్లకు బాగా కలిసి వస్తుంది. అది కూడా ఏమిటి, మేషరాశి వాళ్ళందరికీనా అంటే కాదు, పుట్టిన సమయాన్ని బట్టి కొంతమంది మహావిష్ణువుని పూజించాలి. పుట్టిన సమయాన్ని బట్టి అదే మేషరాశి వాళ్ళు కొంతమంది శివుణ్ణి పూజించాలి. అది వాళ్ళకు వాళ్ళకి అర్థమవుతుంటుంది థింకింగ్, ఏమని, నేను శివుణ్ణి పూజిస్తే నాకు బాగా కలిసి వస్తుంది. కొన్ని వాళ్ళకి జరిగినటువంటి సంఘటనలు కూడా ఉంటాయన్నమాట. ఆ విధంగా ఈ ఇద్దరిలో వీళ్ళు తప్పకుండా కొంతమంది శనివారం రోజు శివారాధన చేయాలి, కొంతమంది ఆదివారం రోజున విష్ణువుని ఆరాధన చేసినట్టయితే తప్పకుండా వీళ్ళకి విశేషమైన లాభాలతోటి ఎటువంటి సమస్యలు లేకుండా కోర్టు వ్యవహారాలన్నీ కూడా వైదొలిగిపోతాయి, కుటుంబ కలహాలన్నీ కూడా వైదొలిగిపోతాయి, అన్ని రంగాలలో కూడా వీళ్ళు రాణించగలుగుతారు. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం గ్రహస్థితి యొక్క ప్రభావాన్ని చూసుకుంటే వీళ్ళకు ఏలేనాటి శని ప్రభావం అనేది ఉంది. అలాగే గ్రహాలు ఉండే అటువంటి రాసుల ప్రభావం ప్రకారంగా అధికంగా వాహన ప్రభా ప్రమాదాలు ఉన్నాయి. అందుకని మేషరాశి వాళ్ళు ఆదివారం రోజున ఇంపార్టెంట్గా ప్రయాణాలు సాగించకూడదు. అంటే తీర్థయాత్రలు కావచ్చు, లేదా శుభకార్యాలు అనే విషయాల్లో కావచ్చు, ఆదివారం రోజు మాత్రమే ఎవరు మేషరాశి వాళ్ళంతా కూడా ఆదివారం రోజున వీలైనంత వరకు ఇంపార్టెంట్ విషయాలలో జాగ్రత్తగా పాటించాలి. ప్రయాణం అనేది దూర ప్రయాణాలు చేయరాదు. వాహన ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. బైకు ప్రమాదాలు, కారు ప్రమాదాలు, వీటితో పాటు ఇంకా చెప్పాలంటే అక్కడక్కడ రైలు ప్రమాదాలు కూడా సంభవించే అవకాశం ఉంది. ఈ మాసంలోనే, మాఘమాసంలోనే రైలు ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి. అంటే మనం చాలా మాసాల నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాము, అవి జరుగుతూ ఉన్నాయి కూడాను. ఎందుకంటే ముందుగా చెప్పితే కదా ఎవరైనా వాటి నుంచి జాగ్రత్త పడతారు. జరిగిపోయిన తర్వాత నేను చెప్పా నేను చెప్పా అంటే ఏం ప్రయోజనం ఉంది? అలా మేషరాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల విషయంలో ఆదివారం తప్ప మిగతా వారాల్లో ప్రయాణం సాగించవచ్చు. అది కూడా కొంచెం శుభ సమయం చూసుకొని ప్రయాణం సాగిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కుటుంబము వాళ్ళ జీవితం బాగుండాలి అనేది మన యొక్క కోరిక, సలహా. వాళ్ళు బాగుంటే కదా నేను బాగుంటాను. వాళ్ళ యొక్క బాధ్యత నా బాధ్యత, వాళ్ళ యొక్క హండ్రెడ్ పర్సెంట్ నా బాధ్యత అది. కాబట్టి వాళ్ళు కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకోవడం వాళ్ళ యొక్క అభివృద్ధి అనేది నేను కోరుకుంటూ ఉన్నా. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ అభివృద్ధి జరుగుతూ ఉంటే నేను అభివృద్ధి చెందుతూ ఉంటాను. ఇది భగవంతుడు ముడిపెట్టిన ఒక లింకు సిస్టమ్, ఏమిటి చైన్ సిస్టమ్ ప్రతిదీ కూడా. అలాగే దీంతోపాటు మన భూకంపాలు కూడా సంభవించే అవకాశం అధికంగా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోనూ, భారతదేశంలోనూ, ఇంకా ప్రపంచవ్యాప్తంగానూ ఈ మాసంలోనే భూకంపాలు ఏర్పడే అవకాశము ఉంది. అలాగే సముద్రాల్లో కూడా భూకంపాలు సంభవించే అవకాశము ఉంది. వీటితో పాటు మన ఇళ్ళల్లో కూడా చాలామంది జాగ్రత్తగా ఉండాలి, ఇళ్ళల్లో జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎలక్ట్రికల్ ఫైరు, గ్యాస్ ఫైర్ లాంటి వాటితో ప్రమాదాలు సంభవించే అవకాశము ఉంది. కాబట్టి అలర్ట్గా ఉండడం చాలా మంచిది. అలాగే ఇదే మాసంలోనే కూడా ఫ్లైట్లలో కూడా ఫ్లైట్ కూలే అవకాశం ఉంది. లేదంటే ఫ్లైట్లలోనే అగ్ని ప్రమాదాలు, ఫైరింగ్ జరిగి భారీ నష్టాలు కూడా సంభవించే అవకాశం ఉంది. కాబట్టి మనము వీలైనంత వరకు మన ప్రయత్నాల్లో మనం జాగ్రత్తగా నడుచుకోవడం అనేది ఇంపార్టెంట్. ఏది ఏమైనా సరే అందరూ బాగుండాలి, ఇది మన యొక్క మన కోరిక. అలాగే అందరి కోరిక కూడా అదే.
ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసం విశేషంగా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.